న్యాయాధిపతుల గ్రంథం, the book of judges, న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనం. న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయం 4, 5 వచనాలు చదువుకుందాం. ఆ కాలమున లప్పీదోతునకు భార్య అయిన దెబోరాను ప్రవక్తి ఇశ్రాయేలీలకు న్యాయాధిపతినిగా ఉండెను. ఆమె ఎఫ్రాయిమీయుల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము కింద తీర్పుకై కూర్చుండుట కద్దు, తీర్పు చేయుటకై ఇశ్రాయేలీలు ఆమె యొద్దకు వచ్చుచుండిరి. హల్లెలూయా. ఇశ్రాయేలు ప్రజలు కనాను నుంచి ఐగుప్తు చేరిన తర్వాత ఇశ్రాయేలు ప్రజల మీద అధికారులు, మొట్టమొదటి అధికారులు ఎవరంటే న్యాయాధిపతులు. పూర్వంలో మనకి ఎంఆర్ఓలు, విఆర్ఓలు ఉండేవాళ్ళు కాదు, మునసాబులు అనేవాళ్ళు. ఎంతమంది తెలుసు నాకు తెలియదు, కానీ ఊర్లో వాళ్ళే అన్నీ రిజిస్ట్రేషన్ చేయాలన్నా పెత్తనాలు చేయాలన్నా మునసాబులు అంటారు. వాళ్ళు అసలు మొదటి అధికారం కలిగిన వాళ్ళు, అంటే గవర్నమెంట్ తరపు నుంచి అధికారాలు కలిగిన వాళ్ళు మునసాబులు. తెలుసా వాళ్ళు నీకు మునసాబు? అయితే నువ్వు పుట్టోడు కాదైతే మునసాబు తెలుసు నీకు. ఊర్లో అధికారం ఉంటుంది వాళ్ళకి, ఏదైనా చేయొచ్చు, పొలాన్ని అమ్మాలన్నా చేయాలన్నా కొంత గవర్నమెంట్ అధికారం ఇస్తుంది వాళ్ళకి, మునసాబులు అంట. ఆ తర్వాత విఆర్ఓలు, ఎంఆర్ఓలు ఇంకా చాలా వచ్చినాయి. ఇప్పుడు కొత్త కొత్తగా సచివాలయాలు, చాలామంది అధికారులు ఉన్నారు ఊరికి. అప్పుడు ఒకటే ఒకడు ఉండేవాడు, సోలోగా ఒకటే ఒకడు ఉండేవాళ్ళు. వాళ్ళు మొట్టమొదటి అధికారం కలిగి ఉన్నారు ప్రజల మీద. నేను ఎందుకు చెబుతున్నానంటే ఇశ్రాయేలు ప్రజల మీద మొట్టమొదటి అధికారాలు కలిగింది. అధికారం అంటే న్యాయాధిపతులు న్యాయం తీర్చడానికి, ఇద్దరు గొడవ ఆడుకుంటే న్యాయం తీర్చడం, ఆశ తమాషాల మధ్య న్యాయం తీర్చడం, అలాంటి అధికారం కలిగింది ఎవరయ్యా అంటే న్యాయాధిపతులు అంటారు. మన ఇంగ్లీష్లో అయితే జడ్జిలు అంటారు. ఇస్రాయేల్ ప్రజల పరిపాలనలో అంటే కనాను చేరిన తర్వాత, అంటే కనాన్ నుంచి ఐగుప్తు నుంచి కనానుకు వచ్చేసిన తర్వాత వీళ్ళ మీదకి న్యాయాధిపతులు పెట్టాడు ప్రభు. న్యాయాధిపతులు కాలాలు అయిపోయిన తర్వాత రాజులు వచ్చారు. అంటే న్యాయాధిపతులతో బోరు కొట్టేసింది, వీళ్ళని వద్దయ్యా మాకు, పక్క దేశానికి రాజులు ఉన్నారు, పక్క దేశానికి ప్రధానమంత్రి ఉన్నారు, పక్క దేశానికి రాష్ట్రపతులు ఉన్నారు, మా దేశానికి కూడా రాష్ట్రపతులు కావాలి, మా దేశానికి కూడా రాజులు కావాలని ప్రజలు కోరుకోవడం వల్ల ఇస్రాయేల్ ప్రజల మీద రాజులు పెట్టాడు దేవుడు.
ఇశ్రాయేలు ప్రజల మీద రాజులు అయిపోయిన తర్వాత ఇక చెల్లాచెదరైపోయారు, ఎవరి దారాలు అయిపోయారు. యూదులంతా ఎవరి చెల్లాచెదలు అయిపోయారు. రాజులను పట్టేసుకుని రాజులను కూడా జైల్లో పెట్టారు బబులోనియులు. జైల్లో పెట్టేసిన తర్వాత ఈ యూదులు ఇప్పటికీ దేశం అంతా ప్రపంచం అంతా చెదిరిపోయారు. ఇప్పటికీ మనకు హైదరాబాద్లో కొన్ని ఊర్లలో యూదులు ఉన్నారని సమాచారం ఉన్నారంట. అంటే వాళ్ళు ఇస్రాయేల్ ప్రాంతం నుంచి చెదిరిపోయిన వాళ్ళు. రాజుల కాలం తర్వాత ఇస్రాయేల్ ప్రజలు చెదిరిపోయారు, అంటే యూదులు చెదిరిపోయారు. ప్రపంచం నలుమూలలో ఉన్నారు. ఇప్పుడు దేవుని యొక్క రెండవ రాకల్లో చెదిరిపోయిన యూదులందరూ ఇస్రాయేల్ ప్రజలు చేరాలి. ఇప్పుడు చాలామంది ఇగో పెయ్యి అని, దూడని, మూడో మందిరం కట్టబడుతుందని, పునాది వేయబడుతుందని చెప్తూనే ఉన్నారు సోషల్ మీడియాలో. సరే, ఎప్పుడు మూడో మందిరం కట్టబడితే ఎప్పుడు ప్రభు రాకడ రాబడుతుంది అంటే, మూడో మందిరం కట్టబడిన తర్వాత ప్రభు రాకడ రాబడుతుంది అనేది లేఖనాలు వాస్తవం. మీకు అర్థం కావడానికి చెప్తాను. ఎందుకంటే ఎప్పటికీ మనం ఏం పాలు తాగుతాం, అప్పుడప్పుడు మనం బిర్యానీ తినాలి. అందుకే కొన్ని మాటలు లోతుగా అర్థం చేసుకోవాలి. ప్రభు రాకడ కోసమే మన క్రైస్తవులు ఉంటున్నాం కాబట్టి జరిగేది ఏంటి అంటే, ఈ రాజుల కాలం అయిన తర్వాత యూదులందరూ ప్రపంచం మొత్తం చెదిరిపోయారు. ప్రపంచం మొత్తం. దేవుని రెండో రాకడ ఎప్పుడు వస్తుందంటే, మొట్టమొదటిగా యూదులందరూ చెదిరిపోయిన వారందరూ గూటికి చేరుకోవాలి. గూటి అంటే వెళ్తే ఇస్రాయేల్ ప్రజలు, ఇస్రాయేల్ దేశం కాబట్టి యెరూషలేం పట్టణానికి చేరుకున్న తర్వాత మూడవ మందిరం కట్టబడిన తర్వాత అప్పుడు ప్రభు రాకడ, రెండవ రాకడ వస్తుంది. ఇది మన నిరీక్షణ, ఇది వాక్యానుసారం. రైట్. ఇప్పుడు మనం ఎక్కడి నుంచి వచ్చామంటే న్యాయాధిపతుల నుంచి ఆ రాజుల దగ్గర చెదిరిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళీ అక్కడ చేరుకోవడం. ఇది ఫ్లో కథ మన బైబిల్ గ్రంథం చెప్తుంది. రైట్. ఇప్పుడు న్యాయాధిపతులు ఇస్రాయేల్ ప్రజల మీద ఎంతమంది న్యాయాధిపతులు పరిపాలించారు? ఎప్పుడు చెప్పే పాట 12 మంది గుర్తుంది ఆయనకి. రైట్. బాలును కూడా గుర్తుపెట్టుకో, 12 గుర్తుంటుందా? 12, 12,000 అలా అన్నండి, 12 లక్షలు అనుకో పని. ఎందుకు మనం అనుకునేదే లేదు, 12 కోట్లు అనుకో, ఏముంది అనుకోవడానికి ఏముంది? 12 మంది ఇస్రాయేల్ ప్రజల మీద న్యాయాధిపతులు. యాకోబుకి ఎంతమంది కుమారులు ఇస్రాయేల్ మీద అంతమంది న్యాయాధిపతులు పరిపాలించారు. సరే, మొట్టమొదటి న్యాయాధిపతి మీకు తెలుసుద్దో తెలియదో నేనే చెప్పేస్తా, కాలేబు బాలు. సాయంకాలం ఇలాగే ఉంటుంది పాఠం. మొట్టమొదటి న్యాయాధిపతి కాలేబు, చివరి న్యాయాధిపతి అది కూడా నేనే చెప్పేస్తాను, నువ్వు చెప్పొద్దు, ట్రై చేయొద్దు, సమూయేలు. ఈ 12 మందిలో ఒకే ఒక స్త్రీ న్యాయాధిపతి ఎవరు? చెప్పిన వాళ్ళు తెలియగల వాళ్ళు.
చెప్పిన వాళ్ళు తెలియగలరు. లక్ష్మి గారు ట్రై చేశారు, ఎక్కడ కనపడలేదు. ఇప్పుడు చదివింది అది దెబోరా. అందుకే తెలియగల, ఇప్పుడే చదివాం కాబట్టి అర్థం కాకపోవాలి. ఆవిడే ఒకే ఒక్క స్త్రీ, కనీసం మనం చదివిందని గుర్తు వస్తుంది. ఒకే స్త్రీ అన్నాను కాబట్టి ఆ స్త్రీ న్యాయాధిపతి గ్రంథం చదివాం కాబట్టి ఆవిడే న్యాయాధిపతి. షార్ప్గా మనకు అర్థం కావాలి. రైట్. ఇప్పుడు ఈ 12 మందిలో ఒకే ఒక్క స్త్రీ న్యాయాధిపతి. మన భారతదేశానికి మొట్టమొదటి మహిళా రాష్ట్రపతి బాలు MBA చెప్పాలి తొందరగా. ఎవరమ్మా? ఆయన రాష్ట్రపతి కదమ్మా ఆవిడ. రాష్ట్రపతి అన్న. అయ్యా అయ్యా ఏమండి, ఆవిడ సెకండ్, ఈవిడికన్నా ముందు ఇంకో ఆవిడ ఉంది, ప్రతిభా పటేల్. పటేల్ గుర్తుంది. ఈవిడ ముర్ము, ఈవిడ రెండో ఆవిడ. మొదట ఆవిడ ఉంది ప్రతిభా పటేల్. ద్రౌపది ముర్ము ఇప్పుడు చేస్తుంది, ఆవిడ రెండో ఆవిడ. మొదటి వారికి ఇంకో ఆవిడ ఉంది అసలు, ప్రతిభా పటేల్. అంటే మన భారతదేశ చరిత్రలోనే ఈ రెండో ఆవిడ. మొట్టమొదటి ఆవిడ ప్రతిభా పటేల్. అలా గుర్తుంటుందని చెబుతున్నా. న్యాయాధిపతుల్లో కూడా స్త్రీలలో ఒకే ఒక్క ఆవిడ అసలు. ఆమె పేరు దెబోరా. దెబోరా. ఆమె లక్షణం ఏంటి? దేవుడు ఎందుకు ఆమెను ఎంచుకున్నాడు? ఇంతమంది పురుషుల్లో ఆమెను ఒక్కడనే ఎంచుకున్నాడు. మీకు ఒక కథ చెప్పాలి. కథ ఏంటంటే, ఈమె దెబోరా అప్పటికి కొంతమంది న్యాయాధిపతులు చేశారు, వాళ్ళందరూ అయిపోయింది, వాళ్ళ కాలాలు అయిపోయిన తర్వాత దేవుడు ఈ స్త్రీ ధైర్యాన్ని మెచ్చుకుని ఈమెని న్యాయాధిపతిగా ఎంచాడు. ఈమెని ఎంచిన తర్వాత శత్రువు అయిన బారాకుని ఎలా గెలిచింది అనుకున్నారు? కత్తి పట్టుకోలే. చూసారా, కత్తి పట్టుకోకుండా శత్రువుని చంపింది. పెద్ద పన్నాగాలు చేయలే, సైన్యాన్ని తీసుకెళ్ళా, కానీ శత్రువుని మాత్రం చంపింది. ఎలా చంపిందంటే, శత్రువు మీద యుద్ధానికి వెళ్తే శత్రువు వీళ్ళ నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. శత్రువు యొక్క సైన్యం ఒక పక్కకి అయిపోయింది, శత్రువు ఒక్కడే, బారాకు మాత్రం ఒక్కడే ఏమైందంటే ఇంకో దిక్కులో ప్రయాణం చేస్తున్నాడు. ఆ శత్రువు పరుగులెత్తు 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 ఒక గుడారంలోకి వెళ్ళిపోయాడు. ఆ గుడారంలోకి వెళ్ళిపోతే ఆ గుడారంలో ఈ శత్రువు వెనకాల పరుగులెత్తుంది పట్టుకోవడానికి దెబోరా కూడా వెళ్తుంది, దెబోరాతో పాటు సైన్యం కూడా వెళ్తున్నారు. ఈ శత్రువు ఏమో గుడారంలోకి వెళ్ళిపోయాడు. ఆ గుడారంలోకి వెళ్ళిపోతే ఆ గుడారంలో ఒక స్త్రీ ఉంది. ఏంటయ్యా అంటే, దెబోరా నన్ను వెంటాడుతుంది చంపేయటానికి, నేను కొన్నానని చెప్పి ఎవరికి చెప్పొద్దు, దయచేసి నీకు మణులు బంగారాలు ఇస్తానన్నా. ఆవిడంది, సరే సరే బంగారం ఇస్తాను, మణిగిస్తాను, సరే సరే నీకు ఇక్కడ దాక్కో, నీకు దుప్పటి పట్టుకో అని చెప్పి చక్కగా దుప్పటిచ్చింది, దిండిచ్చింది, మంచినీళ్ళు ఇచ్చింది, పడుకోబెట్టి పండబెట్టింది. అక్కడ పడుకున్నాడు. పడుకున్న తర్వాత ఈవిడేం చేసింది, ఆ గుడారానికి కణితి ఉంటుంది కదా, ఆ కణితిని తీసి శత్రువుని ఒక్క పోటు పొడిచింది.
పడుకున్నవాడిని. ఈడు దుప్పటిగా పడుకుంటే పేకల పొడి చేసింది, చచ్చిపోయాడు. దెబోరా ఎదుగుతుంటే పిలిచింది గుడారం బయటికి వెళ్ళి, అమ్మా దెబోరా ఇట్రా అంది. ఏంటడిగో నీ శత్రువు అని. బా ఎలా దొరికాడు చూడండి. ఎంతో ప్రయత్నాలు చేశారు శత్రువుని చంపడానికి దెబోరా కాలంలో, ఎవరి వల్ల కాలేదు. కానీ శత్రువు ఏం చేశాడంటే, దేవుడు ఏం చేశాడంటే శత్రువుని తన దగ్గరికి రప్పించాడు. పగ తీర్చుకుంటా నా వంతు అన్నాడు. అలా చేతికి మట్టి అంటకుండానే శత్రువుని చంపిందండి.